ఎవడి ఆస్తి అని, ఎవడి రాజ్యమని, ఎవడి భూమి అని దోచుకొని తింటున్నారు ఏండ్ల తరబడి. ఒకడే ఒకడు ప్రపంచంలోనే ఆదర్శవంతమైన ఎమ్మెల్యే, ప్రపంచ చరిత్రలోనే ఆదర్శవంతమైన ఎమ్మెల్యే, మాదిగ కులంలో పుట్టిన ఉప్పర మల్సూరి ఒక్క పైసా తీసుకోకుండా సిరికొండ నుంచి సిరికొండ భూమిపుత్రుడు అసెంబ్లీలోకి పోయి పేదల తరఫున మాట్లాడి అసెంబ్లీలో గర్జించి సూర్యాపేట బస్ స్టాండ్ లో చెప్పులు కుట్టుకున్నాడు రా. ఆ మా వాడి దగ్గర నుంచి నీతి తెలుసుకో, న్యాయం తెలుసుకో, ధర్మం తెలుసుకో. అది మా నీతి అంటే, న్యాయం అంటే. చెప్పులు కుట్టుకున్నాడంటే ఈ ప్రపంచమే హ్యాట్సప్ చెప్తుంది ఉప్పర మల్సూరికి. నా ఉప్పర మల్సూరి పుట్టిన భూమి ఇది. అలాంటి నీతిమంతుడు.